Breaking news చూస్తున్నాం. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఏపీ మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సిఆర్డీఏ నలభై నాలుగవ సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకు ఆమోద ముద్ర వేసింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కు అంగీకారం తెలిపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల జారీ అధికారంపై సమావేశంలో చర్చ జరిగింది. అనుమతులు జారీ చేసే అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. అలాగే పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా పంతొమ్మిది పోస్టుల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
ఏపీ కేబినెట్ సమావేశం కొద్దిసేపు క్రితం ముగిసింది. అయితే దాదాపు మూడు గంటల పాటు ఈ సమావేశం జరిగింది. మొత్తం పద్నాలుగు అంశాలకు సంబంధించిన ఎజెండాలు కేబినెట్ సమావేశంలో ఆమోదం పొందాయి. జనవరి ఎనిమిదిన నిన్న వైశాఖ రానున్న నరేంద్ర మోడీకి సంబంధించి అటు ప్రధాని రాష్ట్ర పర్యటన కేబినెట్ లో కూడా కొంతమేర చర్చ జరిగింది. పలు రాష్ట్రంలో ప్రధాని చేతుల మీదుగా జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రధాని శంకుస్థాపనలు, అదేవిధంగా చేసే సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి కూడా ప్రధాని పర్యటనకు సంబంధించి భారీ ఏర్పాట్లకి చేయాలన్న నేపథ్యంలో దానిపైన కూడా కొంత చర్చ జరిగింది. అయితే నా ప్రధానంగా చూసుకుంటే కేబినెట్ కు సంబంధించిన అంశాలు అటు అమరావతిలో ఏదైతే సిఆర్డిఏ నలభై నాలుగు నలభై నాలుగవ అథారిటీకి సంబంధించిన సమావేశంలో దాదాపు రెండు ఇంజనీరింగ్ పనులకి రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లకు సంబంధించిన ఇంజనీరింగ్ పనులకి ఆమోదం తెలిపింది. అయితే దానికి సంబంధించి కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. ఇక తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిలో యాభై పడకల నుంచి వంద పడకలకి అప్గ్రేడ్ చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మున్సిపల్ సంబంధించి ఏపీఎంఆర్యుడిఏ చట్టం రెండు వేల పదహారులో భవనాలు అదేవిధంగా లేఅవుట్లకు సంబంధించిన అనుమతులు మున్సిపాలిటీలకు బదిలీ చేస్తూ చట్ట సవరణకు సంబంధించి కేబినెట్ లో ఆమోదం తెలిపింది. ఇక పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో పంతొమ్మిది నూతన పోస్టులకు సంబంధించి మంజూరు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం నందిపాలెంలో వంద బెడ్ల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక ఎస్ఐపిబికి సంబంధించి లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఈ పెట్టుబడుల వల్ల రాష్ట్రంలో రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇక నెల్లూరు రామాయపట్నంలో ఏదైతే బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించి ఆ ఏర్పాటుకి ఆమోదం తెలపడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ పరిశ్రమకు సంబంధించి ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ పెడుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఇక విశాఖపట్నంలో మిలీనియం టవర్స్ కి సంబంధించి రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో టీసీఎస్ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం దానికి సంబంధించి కూడా ఈ రోజు జరిగిన కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. ఇక సత్యసాయి జిల్లా గుడిపల్లిలో Azad Mobility India Private Limited సంస్థ ఎలక్ట్రికల్ సంబంధించి త్రీ వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీలకు సంబంధించిన ప్యాక్ల కోసం సంస్థ ఒక వెయ్యి నలభై ఆరు కోట్ల పెట్టుబడులకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఇక అనకాపల్లి జిల్లా రాంబల్లిలో నూట యాభై ఎకరాల్లో Balaji action buildup private limited సంబంధించి పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడులకు సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఐదు సంస్థలకు సంబంధించి క్లీన్ ఎనర్జీ లోకంలో దాదాపు ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. మొత్తం పద్నాలుగు ఎజెండాలకు సంబంధించి పద్నాలుగు కూడా కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. ఇక రాష్ట్ర సంబంధించిన పూర్తి స్థాయిలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా ఆ మంత్రుల పనితీరు అంశానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇక ఆ ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలో ఏదైతే జనవరి ఎనిమిదిన విశాఖలో పర్యటించిన నేపథ్యంలో ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడా కేబినెట్ లో చర్చ జరిగింది. దానికి సంబంధించి ఏ రకంగా స్వాగతం ఏర్పాట్లు పలకాలి అనే అంశాలపై కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో పూర్తి స్థాయి చర్చ జరిగింది.
Right, thank you Kranti.